Litha's Passion World స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు నేను ఒక విషయం చెప్తున్నానండి. నేను మొక్కజొన్న పెం పెంచడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయాను. నేను యుఎస్ నుంచి కొన్ని రంగురంగుల మొక్కజొన్న విత్తనాలు తెచ్చానండి. ఎంతో ఆశతో తీసుకొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చి వేసిన తర్వాత చూడండి ఎట్లా అయిపోయినాయో. వేసేసి ఊరికి వెళ్ళిపోయాను. మొక్కల్ని చిన్నపిల్లల్లాగా చూసుకోవాలండి. చిన్నపిల్లల్ని మనం వదిలేసి వెళ్ళిపోతే అవి బతకలేవు కదా, వాళ్ళు కూడా అలాగే ఇవి కూడా అయిపోయినాయి పాపం అనాథల్లాగా. అందుకని ఈరోజు పీకేసి వేరే మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడే మిరప నారు ఉంది చూడండి, మిరప నారు ఇది. ఆ నారుని తీసి ఇక్కడ దూరం దూరంగా వేసి మంచి ఎరువు వేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఆ పని చేద్దామండి. చూడండి మీరు కూడా. ముందు మొక్కజొన్న పీకేస్తాను. ఈ మొక్కజొన్న అన్నీ పీకేస్తున్నానండి. అసలు సరిగ్గానే పెరగలేదు. అందులో ఇక్కడ ఎండ కూడా తక్కువే అండి, దాని అది కూడా ఒక కారణం ఉండొచ్చు. మొత్తం పీకేసి పడేద్దాం. ఇవి ఎరువులో వేసుకోవచ్చండి, కంపోస్ట్ చేయొచ్చు. కానీ ఇంతంత పెద్దవి నాకు డీకంపోజ్ అవుతాయో అవ్వవో చూద్దాం. పట్టాలరా నీళ్ళ తెగిపోతున్నాయి. వీటికి అసలు కంకులే రాలేదండి, కొన్నిటికి మాత్రం వచ్చాయి బుడ్డి బుడ్డి. చూడండి ఎంతెంత కంకు, ఇంత బుడ్డి అండి. ఇది మొక్కజొన్న కంకి ఇలా వచ్చినాయి నవ్వుకునేటట్టుగా. కానీ ఏం చేస్తాం, పీకేస్తున్నా అందుకే. వీటికి ఇంకా ఏమి రావని చెప్పి నాకు అర్థమైపోయిందండి, అందుకని పీకేస్తున్నాను. ఎన్ని రోజులు ఉంచినా కానీ ఇదిగోండి ఇలా బుడ్డి బుడ్డి వస్తున్నాయి. చూడండి కలర్ ఎంత బాగుందో. ఈ లోపల కలర్ వచ్చింది చూడండి, చూపిరా కలర్.
లెవెండర్ కలర్లో వచ్చింది మొక్కజొన్న గింజ. ఇది మెరూను, ఇట్లా కలర్ఫుల్ మొక్కజొన్న కంకి అండి ఇది. ఇక్కడ ఒక కంకు, రెండు కంకులండి మళ్ళీ ఒక్కటే రాకుండా గింజలు లేకుండా చస్తుంటే రెండు మూడు వస్తున్నాయి ఒక్కొక్క దానికి, ఎందుకో. అయిపోయింది. ఇంకా కొంచెం తవ్వేసి వేసేద్దామండి. తవ్వేసామండి, నేలంతా పీకేసాము మొక్కజొన్న చెట్లు, నేలంతా తవ్వేసాము. ఇప్పుడు ఈ నారు ఇక్కడ ఉందో చూడండి, మిరప నారు ఇది. నేను యూఎస్కి వచ్చిన నుంచి వచ్చిన తర్వాత పోసాను. ఇప్పుడు గిటక బారిపోయింది ఇక్కడ బలం లేక, అది తీసి ఇక్కడేసి ఎరువు వేస్తానండి. చూద్దాం ఏమాత్రం వస్తాయో. కొంచెం నీళ్ళు చల్లుతున్నానండి, మిరపనారు ఈజీగా వస్తుందని. కొంచెం ఎండిపోయింది. కొన్ని నారు పెరుక్కుంటున్నానండి, పెద్ద పెద్దవన్నీ వేయడానికి. సరిపోతుంది. ఇదండి మిరపనారు. వీటిల్ని దూరం దూరంగా వేద్దాం ఇప్పుడు. అమ్మో చీమ. రెండేసి రెండేసి మొక్కలు పెడతానండి. ఈ మొక్కలు మిరప చెట్ల నారు నేనే పోసానండి. ఆ గింజలు మనం వాడుకునే మిరపకాయలులోంచి తీసినవే. పెద్ద పెద్ద మిరపకాయలుగా ఉన్నాయి, బాగున్నాయని చెప్పి అవి తీసి పెట్టాను విత్తనాలు. అవే నారు పోసానండి. నారు పోసి కూడా ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. ఇక బలం లేదనుకుంటా మట్టిలో, అంత బాగా ఎదగలేదు. అవి కూడా గిటక పారిపోయినాయి. ఈసారి చూడాలండి, మంచిగా మాన్యూర్స్ ఇవ్వాలి, చూద్దాము. ఎండ కూడా తక్కువగానే వస్తుంది ఇక్కడ, ఎంత మాత్రం కాస్తాయి చూడాలి ఈసారి. మొక్కలన్నీ వేసేసామండి. ఇక్కడ సరిపోయిన అన్ని మొక్కలు వేసాము చూడండి, ఎట్లా వేసాము, ఈ విధంగా వేసాము. ఆకుకూర చెట్టు ఉంచాను, ఇదేమో ప్యాషన్ ఫ్రూట్ చెట్టు అండి, అది కూడా ఉంచాను. మిగతా మిగతా ప్లేస్లో ఈ మిరప మొక్కలు వేసాను. ఇప్పుడు వాటికి కొంచెం కంపోస్ట్ వేస్తానండి చుట్టూ.
ఇక్కడ అసలు బలం లేదు మట్టిలో, అందుకే మొక్కజొన్న కూడా రాలేదు. అందుకని మొత్తం ప్లేస్లో వేస్తే వేస్ట్ అయిపోతుంది కాబట్టి మొక్క మొదట్లోనే వేస్తున్నాను ఇప్పుడు నేను. లాస్ట్ టైం నేను మొత్తం చల్లేసాను కంపోస్ట్ అంతా, అది బాగా పనిచేయలేదండి. అందుకని ఇప్పుడు ఇట్లా వేస్తున్నాను నేను, మొక్క మొదలలోనే వేద్దామని. కంపోస్ట్ కంపోస్ట్ అయిపోయింది కానీ కంకులు ఏం రాలేదు, అందుకని ఇలా చేస్తున్నా ఈసారి.
ఈ మాన్యూర్ నేను తయారు చేసిందేనండి. అది కిచెన్లో వస్తే వచ్చే అంతా వేస్ట్ అంతా నేను ఒక గుంట చేసి అందులో వేస్తుంటాను. ఎండుటాకులు, పచ్చి ఎరు వేస్ట్ అంతా ఆల్టర్నేట్గా వేస్తూ ఉంటాను, ఒకదాని తర్వాత ఒకటి వేసేసి గుంట నిండిపోయినాక ఒక దేనితోనైనా కప్పేస్తుంటాను. కొద్ది రోజులకి ఒక మూడు నెలలు పడుతుంది నాకు మాన్యూర్ తయారు కావడానికి. చక్కటి నల్లగా ఈ విధంగా మట్టిలాగానే తయారైపోతుంది. అడుగున వానపాములు కూడా చాలా వచ్చి ఉంటాయండి, ఆ అడుగున ఉంటాయి. మనం చేయబెట్టి తీసుకుంటూ ఉంటే అడుగుకి వెళ్ళిపోతూ ఉంటాయి అవి. ఆ విధంగా నేను తయారు చేస్తాను. దీంట్లో వర్మీ కంపోస్ట్ కూడా ఉంటుందన్నమాట. అందుకని అయిపోయిందండి మిరప చెట్లు నాటడం. చూసారు కదా మీరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. తప్పక తెలియచేస్తారు కదా. ధన్యవాదాలండి.